హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే టిప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ హెయిర్ గ్రోత్ అవుతుంది, చాలా అంటే చాలా పొడుగు కూడా అవుతుంది. మీరు తప్పకుండా వాడాలి ఫ్రెండ్స్. ముందుగా కొన్ని మందార ఆకులు తీసుకోండి. అలాగే మందార చెట్టుకి పువ్వులు ఉంటే వాటిని కూడా వాడుకోవచ్చు. మందార పువ్వుల్ని తీసుకోండి. గోరింటాకు ఆకుల్ని కొన్ని తీసుకున్న తర్వాత కరివేపాకు ఆకులు కూడా ఒక 3-4 రెమ్మలు అయితే సరిపోతాయి. కరివేపాకు ఎందుకు వేయాలంటే ఫ్రెండ్స్, కరివేపాకులో కాల్షియం ఉంటుంది. కాల్షియం మన తలకు రాయటం వల్ల ఎక్కువగా కుదుళ్ళు బలంగా పెరగటానికి కూడా ఉపయోగపడుతుంది. అయితే వాటన్నిటిని తీసుకొని మంచిగా వాటర్ తీసుకొని వాటర్లో వేసుకొని మంచిగా కడుక్కోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, వాటిపైన మట్టి, దుమ్ము, ధూళి అవన్నీ ఉండటం వల్ల అలా పెట్టుకోవటం వల్ల మన జుట్టు పాడైపోతుంది, చుండ్రు కూడా పడుతుంది. అందుకనే అలా చేయకూడదు. కడుక్కున్న తర్వాతే ఉపయోగించుకోవాలి. అలా కడిగిన తర్వాత నేను తీసుకొచ్చి మిక్సీ జార్లో వేసి మిక్సీ పడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా మిక్సీ జార్లో మిక్సీ చేశానో అలా మెత్తగా చేసిన తర్వాత దానిని తీసుకొని కొంచెం కొంచెంగా అప్లై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా అప్లై చేస్తున్నానో. పాయలు పాయలుగా తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మన స్కాల్ప్కి అట్లా పెట్టడం వల్ల మొత్తం కుదుళ్ళకి బాగా పట్టి మంచిగా ఎదుగుదల అనేది ఉంటుంది. మీరు కూడా అలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ తలలో ఏమన్నా చుండ్రు అట్లాంటిది ఉన్నా కూడా ఈ మందారాకు రాయటం వల్ల అది పోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా యూజ్ చేయండి. దీనివల్ల మీకు యూజ్ అవుతుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే నా హెయిర్ గ్రోత్ అయింది కాబట్టి మీకు కూడా నేను ఈ టిప్ చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు గాన నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే నా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి,